Hi friends, welcome to JA latest collections. ఇవి వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ పోచంపల్లి కాటన్ శారీస్ అండి. శారీకి బోత్ సైడ్స్ వచ్చేసి మనకి ఇలా కాంట్రాస్ట్ బార్డర్, టెంపుల్ బార్డర్ టైప్లో వస్తుంది. మెటీరియల్ క్వాలిటీ అలానే కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. అవి కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. అండ్ ఇది వచ్చేసి మనకి ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. అండ్ పళ్ళుకి వచ్చేసి టాజల్స్ ఉంటుందండి. ఇలా మనకి ఇక్కత్ డిజైన్ వస్తుంది. పళ్ళు పార్ట్ బ్లాక్ కలర్ ఉంటుంది. And all over sari. And both sides మనకి కాంట్రాస్ట్ బార్డర్ వస్తుందండి. బార్డర్లో వచ్చేసి టెంపుల్ బార్డర్ వస్తుంది. సేమ్ అదేవిధంగా కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ మనకి శారీ కలర్లోనే ప్లెయిన్ ఉంటుంది. లేదా మన దగ్గర ఉండే బ్లౌజెస్లో ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ అయినా కానీ సెట్ చేసుకోవచ్చు. అండ్ శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 790 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. మీకు ఏ శారీ నచ్చినా సరే ఇలానే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే నెంబర్ 8008210822 ఈ నెంబర్కి మాత్రమే వాట్సాప్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్వాలిటీ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయండి. జస్ట్ 790 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. శారీస్ అన్నిటికి కూడాను కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ మనకి శారీ కలర్లోనే ప్లెయిన్ ఉంటుంది. లేదా మనం ఎనీ కాంట్రాస్ట్ బ్లౌజ్ సెట్ చేసుకున్నా సరే చాలా గ్రాండ్ లుక్ ఉంటాయి శారీస్ అన్నీ కూడాను. ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ అండి ఇవన్నీ కూడాను. 790 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. వన్స్ మీరు కొరియర్ రిసీవ్ చేసుకున్నాక ఓపెనింగ్ వీడియో కంపల్సరీగా ఉండాలండి. మీరు కొరియర్ కవర్ కట్ చేస్తూనే ఓపెనింగ్ వీడియో ఉండాలి. 790 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అలానే ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. మీరు శారీని ఆర్డర్ ప్లేస్ చేసేటప్పుడు మీ complete address, 1 or 2 alternate numbers, మీకు ఏ కొరియర్ సర్వీస్ అయితే మీ ఇంటికి రీచ్ అవుతుందో ఆ సర్వీస్ నేమ్ మెన్షన్ చేసినట్లయితే మేము దాని ద్వారా పంపిస్తామండి. అండ్ డిటీడీసీ కొరియర్ సర్వీస్ లేని వాళ్ళు మెన్షన్ చేసినట్లయితే పోస్టల్ ద్వారా పంపిస్తాము. 790 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. ఎలాంటి మిక్స్ ఉండదండి. హ్యాండ్లూమ్ కాటన్ వస్తుంది, వాషబుల్ ఉంటుంది. సో మనకి మెయింటెనెన్స్ కూడాను చాలా ఈజీగా ఉంటుంది. సమ్మర్కి, ఆఫీస్ వర్క్కి, చిన్న చిన్న అకేషన్స్కి, పెట్టుబడి శారీస్కి కూడాను ద బెస్ట్గా యూజ్ అవుతాయి. అండ్ ఫ్రెండ్లీ బడ్జెట్ ఉన్నాయి. 790 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. ఇవన్నీ కూడా ఇందులో అవైలబుల్ కలర్స్ అండి. టోటల్గా 7 are 8 colours ఉన్నాయి. 8 కలర్స్ కూడాను చాలా బాగున్నాయి. అండ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. 790 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు.
అండ్ ఇవన్నీ కూడాను ఇందులో అవైలబుల్ కలర్స్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ అండి ఇవన్నీ కూడాను. శారీస్ అన్నిటికి కూడాను మనకి కాంట్రాస్ట్లో పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ మనకి శారీ కలర్లోనే ప్లెయిన్ వస్తుందండి. లేదా మనం కాంట్రాస్ట్ బ్లౌజ్ సెట్ చేసుకున్నా సరే చాలా గ్రాండ్ లుక్ ఉంటాయి శారీస్ అన్నీ కూడాను. ఇవన్నీ కూడాను ఇందులో అవైలబుల్ కలర్స్ అండి. 790 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదండి, దయచేసి గమనించండి. 790 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. Thank you.